నంద్యాల పట్టణంలో కోట వీధిలో వెలిసిన శ్రీరామ సమేత సత్యనారాయణ స్వామివారి కళ్యాణ మహోత్సవం ఈ నెల 12వ తేదీ సోమవారం అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నట్లు శ్రీరామ సమేత సత్యనారాయణ స్వామి సేవా సమాజం సభ్యులు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో కళ్యాణ మహోత్సవ ఆహ్వాన పత్రికను ఆవిష్కరించారు.
శ్రీ రమా సమేత సత్యనారాయణ స్వామి గుడిలో పౌర్ణమి రోజు స్వామి కళ్యాణము 12వ తారీఖు గాను ఈరోజు 10వ తారీఖు నుంచి స్వామికి వైభవంగా వేడుకలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు బియ్యం చెరుగుడు కార్యక్రమం, పసుపు దంచడం కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాము. రేపు 11వ తారీఖు స్వామికి మంగళ స్నానాలు, సత్యనారాయణ స్వామిని పెళ్లి కుమారుడిగా, రమాదేవి అమ్మవారిని పెళ్లి కుమార్తెగా కార్యక్రమాల్లో మళ్ళీ వేడుకలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సుర్రాళ్ళు దంచడాలు ఆ కార్యక్రమము అన్ని మంగళప్రదమైన కార్యక్రమాలన్నీ ఏర్పాటు చేస్తున్నాము. మరియు మళ్ళీ తర్వాత అనంతరము అన్నప్రసాద వితరణ కార్యక్రమం కూడా ఉంది. మళ్ళీ 12వ తారీఖు వచ్చేసి అభిషేకాలు, వ్రతాలు, కళ్యాణము, గ్రామోత్సవము అన్నీ ఉన్నాయి. అందరూ అన్నిట్లో పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాను. మీ అందరి స్నేహితురాలు యాడికి శ్రీదేవి.
శ్రీ గురుభ్యో నమః. నంద్యాల పట్టణంలో అతి పురాతనమైనటువంటి శ్రీ గౌకుంట లక్ష్మయ్య గండకోట సుబ్బమ్మ గార్ల అన్నదాన సత్రంగా పేరుగాంచి ఉన్నటువంటి శ్రీ రమా సమేత సత్యనారాయణ స్వామి దేవస్థానమున ప్రతి వార్షికోత్సవమున వైశాఖ పౌర్ణమి రోజున ఈ యొక్క స్వామివారికి దివ్య కళ్యాణోత్సవం జరుగుతుంది. దానిలో భాగంగా ఈ యొక్క సోమవారం నాడు ఉదయము 5 గంటలకు అభిషేకము మరియు 6:30 సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతములు, తర్వాత అనంతరము కళ్యాణోత్సవం జరుగుతుంది. భక్తాదులందరూ కూడా పాల్గొని స్వామివారి కృపకు పాత్రులై అన్నదాన స్వీకరణం చేసి భక్తులు తమ యొక్క కోరికల్ని కూడా స్వామికి విన్నవించుకొని నెరవేర్చిందిగా కోరుతున్నాం. ఈ యొక్క 3 రోజులు పెళ్లి కుమారుని చేట, ఎదుర్కోల ఉత్సవం ఇవన్నీ కూడా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. భక్తాదులందరూ కూడా పాల్గొని స్వామివారి యొక్క ఆశీస్సులు అందరూ కూడా పొందగలరని ఆశిస్తున్నాం.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.